Hi everyone, welcome to Vanitha's Happy Home. ఇవాల్టి రెసిపీ చాక్లెట్స్ అండి. పిల్లలకి చాలా ఇష్టం కదా. ఆ చాక్లెట్స్ని మనం ఇంట్లోనే ప్రిపేర్ చేస్తే వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇంకెందుకు ఆలస్యం, ఈ చాక్లెట్స్ ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. చాక్లెట్స్ని ఎలా ప్రిపేర్ చేస్తారో, ఏమేమి యూజ్ చేస్తారో డీటెయిల్గా చూసేయండి. ఇలా 4 టైప్స్ ఉంటాయి: dark chocolate, white compound, dark compound and milk compound. ఇలా ఈ 4 టైప్స్తో చాలా రకాల చాక్లెట్స్ని అయితే ప్రిపేర్ చేయొచ్చండి. అండ్ నెక్స్ట్ చాక్లెట్స్ షేప్స్ పర్ఫెక్ట్గా రావాలి అంటే ఇలా సిలికాన్ మౌల్డ్స్ యూజ్ చేస్తే కనుక సేమ్ యాజ్ is బయట కొన్న షాప్లో కొన్న వాటికి మనం ఇంట్లో చేసిన వాటికి డిఫరెన్సే ఉండదండి. అండ్ ఈ మూడు కూడా నేను లాస్ట్ టైము బేకరీ మెటీరియల్స్ వీడియో చేశాను కదా, ఆ షాప్లోనే ఈ సిలికాన్ మౌల్డ్స్ అయితే తీసుకున్నానండి. అండ్ మీ దగ్గర ఎటువంటి మౌల్డ్స్ లేకపోయినా సరే ఇలాంటి స్పూన్స్ రౌండ్గా ఉన్న వాటిలో కూడా మీరు వేసుకొని డీమోల్డ్ చేసుకోవచ్చు. ఈ కాంపౌండ్స్ అన్నీ కూడా 500 గ్రామ్స్ ప్యాకేజ్ అండి. మనకి ఈ ప్యాకెట్ ఓపెన్ చేస్తే కనుక 4 బార్స్ ఉంటాయండి. ఈచ్ బారు కూడా 125 గ్రామ్స్ వెయిట్లో ఉంటాయి. ఈ చాక్లెట్స్ని ఫ్రిడ్జ్లో స్టోర్ చేయాల్సిన అవసరం లేదు, నార్మల్గా బయట పెట్టుకుంటే సరిపోతుందండి. కానీ ఓవర్గా హీట్ తగిలే ప్లేస్ కాకుండా నార్మల్గా గ్రాసరీస్ పెట్టుకునే ప్లేస్లో పెట్టుకుంటే సరిపోతుంది. అసలు మెల్ట్ అవ్వదు. ఇది సమ్మర్లో కూడా మెల్ట్ అవ్వదండి. మరీ ఓవర్ టెంపరేచర్ ఉంటే కనుక లైట్గా సాఫ్ట్గా అవుతుంది, కానీ మరీ కరిగిపోయేంత అయితే అవ్వదండి. అండ్ నెక్స్ట్ ఈ కాస్ట్ వచ్చేసి వైట్ కాంపౌండ్ వచ్చేసి 210 ఉందండి. Dark chocolate 310 rupees and white compound వచ్చేసి 195, డార్క్ కాంపౌండ్ 120 రూపీస్ అండి. ఇవన్నీ కూడా ఎంఆర్పి ప్రైసెస్. నార్మల్ షాప్లో అయితే కొద్దిగా తగ్గించే పడతాయి. ఇంట్లోకే చాక్లెట్స్ ప్రిపేర్ చేసేలా ఉంటే 6 months to 1 year date ఉన్నవే చూసి తీసుకోండి. మనకి ఒక్క బార్ 50 చాక్లెట్స్ అవుతాయండి, చిన్న సైజు కాబట్టి డేట్ చూసుకుని తీసుకోండి. అండ్ నెక్స్ట్ ఇలా ఓపెన్ చేసిన వాటిని 8 బాక్స్లో పెట్టుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ ఈజీగా బేసిక్ చాక్లెట్ ప్రిపరేషన్ చూసేద్దామండి. ఇక్కడ నేను డార్క్ కాంపౌండ్ తీసుకుంటున్నాను ఒక బార్ని. ఈ బార్ని చాలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలండి. మనం మెల్ట్ చేసినప్పుడు ఫాస్ట్గా కరిగిపోతుంది. ఒక్కటి పెద్దగా ఒకటి చిన్నగా కట్ చేస్తే కనుక అంతా కరిగిపోయి అక్కడక్కడ ఒక్కొక్కటి ఉండిపోతుందండి. కాబట్టి అన్నీ చిన్నగా ఈవెన్గా కట్ చేసేసుకోండి. చాలా ఈజీగానే కట్ అయిపోతుంది. చాక్లెట్ సాఫ్ట్గానే ఉంటుందండి, మరీ సాఫ్ట్ కాదు కానీ మీరు కట్ చేయడానికి ఈజీగా ఉండేలానే ఉంటుంది.
మనము చాక్లెట్స్ని డార్క్ కాంపౌండ్ అలాగే మిల్క్ కాంపౌండ్ రెండు ఈక్వల్ రేషియోలో వేసి వేసుకోవచ్చండి. అండ్ అలాగే డార్క్ చాక్లెట్ డార్క్ కాంపౌండ్ కాంబినేషన్లో చేసుకోవచ్చు, డార్క్ కాంపౌండ్ అలాగే మిల్క్ కాంపౌండ్ కాంబినేషన్లో చేసుకోవచ్చు, ఓన్లీ వైట్ కాంపౌండ్తో చేసుకోవచ్చు. ఇలా చాలా రకాలుగా చేసుకోవచ్చు. మనము నట్స్ యాడ్ చేస్తూ చేసుకోవచ్చు. అలాగే ఇలా చాలా రకాలు ఉంటాయండి. ఇవన్నీ మీరు కన్ఫ్యూజ్ అవ్వకుండా ఫస్ట్ బేసిక్గా ఎలా చాక్లెట్ ప్రిపేర్ చేయాలో చూపిస్తున్నాను. ఈ బార్ని చిన్న చిన్నగా గ్రేట్ చేసుకున్న తర్వాత కప్ మెజర్మెంట్స్లో ఎంత వస్తుందో కూడా డీటెయిల్గా చూపిస్తున్నానండి. నాకు ఈ బార్ వచ్చేసి టోటల్గా 1 కప్ అయితే వచ్చింది. ఈ కాంపౌండ్ని ఒక బౌల్లో వేసుకోండి. ఈ కాంపౌండ్ని మనము మెల్ట్ చేయాలండి. మెల్ట్ చేయడానికి డైరెక్ట్గా స్టవ్ మీద పెట్టుకోకుండా ఇలా వాటర్ని బాగా బాయిల్ చేసుకుని దానిపైన ఇలా ఒక బౌల్ పెట్టుకోవాలండి. మనం పైన పెట్టుకున్న బౌల్ కింద టోటల్గా కవర్ అవ్వాలి, ఆవిరి బయటకు అస్సలు పోకుండా ఇలా ఉండాలండి. నెక్స్ట్ మనం చాక్లెట్ని మిక్స్ చేస్తూ ఉంటే కనుక ఆ కింద వేడికి మెల్ట్ అయిపోతుంది. చాక్లెట్ని ఎప్పుడు డబల్ బాయిలింగ్ మెథడ్లోనే మనం మెల్ట్ చేసుకోవాలండి. ఇక్కడ ఇలాగా వాటర్ని బాయిల్ చేసేసుకుని ఈ ప్రాసెస్లో కూడా చేసుకోవచ్చు, ఈజీగా ఉంటుంది. మీరు చాక్లెట్ మెల్ట్ అయినా ఓవర్గా ఎక్కువ టైం పెట్టేస్తే కనుక ఆ వేడికి చాక్లెట్ అనేది కలరు చేంజ్ అయిపోతుంది, చేదు కూడా వచ్చేస్తుందండి. కాబట్టి ఈ ప్రాసెస్సే మీకు చాలా ఈజీగా ఉంటుంది. అండ్ ఇలా చేసినప్పుడు మనకి చాక్లెట్ బాగా మెల్ట్ అయ్యి రిబ్బన్ కన్సిస్టెన్సీ లాగా లూజ్గా అయిపోవాలి. అలా అయితే ఇంకా ఆపేయచ్చండి. ఎక్కడా కూడా చిన్న చిన్నగా కూడా బాల్స్ లేకుండా పూర్తిగా మెల్ట్ అయ్యేలాగా మిక్స్ చేసుకుంటూ మెల్ట్ చేయాలి. అండ్ అలాగే మిక్స్ చేసేటప్పుడు చుట్టూ ఉండేది కూడా స్పాచులాతో మళ్ళీ మధ్యలోకి తీసుకుంటూ మిక్స్ చేయండి. మనకి ఇలా లూజ్ అయిన తర్వాత పక్కన పెట్టేసుకోండి. అండ్ నెక్స్ట్ కొంచెం చల్లారే వరకు ఇలా మిక్స్ చేసుకుని చల్లారిన తర్వాత హాఫ్ కప్ బాదం క్యాషు రెండు కూడా బాగా ఫైన్గా కట్ చేసుకుని ఇందులో వేసుకుని మిక్స్ చేసుకోవాలండి. మీరు చాక్లెట్ని మెల్ట్ చేసి పక్కన వదిలేస్తే కనుక చాక్లెట్ గట్టిగా అయిపోతుందండి. కొద్దిగా కలుపుకుంటూ కొద్దిగా చల్లారిన తర్వాత వెంటనే మీరు మౌల్డ్స్లో వేసేసుకోవాలి. అండ్ నెక్స్ట్ ఇలా మౌల్డ్స్లో వేసినప్పుడు కొంచెం కొంచెం వేసుకోండి. ఎక్కడైనా ఎక్స్ట్రా ఉంటే కనుక అది లాస్ట్లో క్లీన్ చేసేసుకోవచ్చు, ప్రాబ్లం లేదు. మీరు డ్రై ఫ్రూట్స్ని స్కిప్ చేసేయచ్చండి, ప్లెయిన్ చాక్లెట్ని కూడా మీరు వేసుకోవచ్చు. మీ దగ్గర అస్సలు మౌల్డ్స్ లేకపోతే కనుక స్పూన్స్ కూడా అన్ని స్పూన్స్లో వేయలేము అన్నప్పుడు జస్ట్ ప్లేట్కి కొద్దిగా ఆయిల్ అప్లై చేసి చిన్న స్పూన్తో అక్కడక్కడ ఒక్కొక్క స్పూన్ని వేసుకోండి. నెక్స్ట్ అదంతా డ్రై అయిన తర్వాత చాక్లెట్ ఈజీగానే వచ్చేస్తుంది. కాకపోతే మీకు షేప్ అనేది కరెక్ట్గా ఉండదు, కానీ మీకు చాక్లెట్ అయితే ఫామ్ అవుతుందండి. మొత్తం చాక్లెట్ని అన్ని మౌల్డ్స్లోని ఫిల్ చేసేసుకున్నాక ఒక 10 మినిట్స్ పక్కన పెట్టేసుకుంటే చాక్లెట్ ఫామ్ అయిపోతుందండి. రిఫ్రిజిరేటర్లో అస్సలు పెట్టాల్సిన అవసరం లేదు. మీకు చాక్లెట్ హాఫ్ అన్ అవర్ ఉన్నా సరే ఫామ్ అవ్వకపోతే కనుక ఒక 10 మినిట్స్ ఫ్రిడ్జ్లో పెట్టుకోండి, సెట్ అయిపోతుంది. మ్యాక్సిమం మనకున్న వెదర్కి చాక్లెట్స్ బయటే ఫామ్ అయిపోతాయండి. ఇక్కడ చూస్తున్నారు కదా, అస్సలు అంటుకోవట్లేదు. నాకు 10 మినిట్స్కి కూడా చాక్లెట్ ఫామ్ అయింది. ఈ చాక్లెట్స్ మౌల్డ్స్లో వేయడం వల్ల బయట షాప్లో కొన్న చాక్లెట్స్కి మనం ఇంట్లో చేసిన వాటికి అస్సలు డిఫరెన్స్ ఉండదండి. ఇలా చాక్లెట్స్ అన్నీ డీమౌల్డ్ చేశాక వ్రాపర్లో ఫోల్డ్ చేసుకోండి. ఒక వ్రాపర్లో పెట్టుకోవడం వల్ల ఎప్పుడైనా సమ్మర్ అయితే కనుక కొద్దిగా మెల్ట్ అయినా అవి ఆ పేపర్లోనే ఉంటాయండి, బయటికి ఫామ్ అవ్వదు, మొత్తం కలిసిపోవు. మీరు లేదు పర్వాలేదు ఇంట్లోకి అంటే కనుక ఒక బాక్స్లో పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవచ్చు. మీరు బయట పెట్టినా అస్సలు మెల్ట్ అవ్వదు ఈ వెదర్కి అయితే. సమ్మర్ అయితే మాత్రం కొద్దిగా ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. నెక్స్ట్ ఈ షీట్స్ వచ్చేసి ఫాయిల్ పేపర్స్ అండి, చాక్లెట్స్ని ర్యాప్ చేసుకోవడానికి. నేను లాస్ట్ టైం బేకరీ షాప్కి వెళ్ళాను కదా, అక్కడ తీసుకున్నాను. ఇవి చాలా ఈజీగా మనకి మౌల్డ్ అయిపోతాయండి. ఇలా డిఫరెంట్ కలర్స్ కూడా అవైలబుల్గా ఉంటాయి. ఇలా నీట్గా డెకరేట్ చేసి పిల్లలకి ఇస్తే మనం చేసామంటే అస్సలు నమ్మరండి, షాప్లో కొన్న చాక్లెట్సే అనుకుంటారు. మీ పిల్లల బర్త్డేకి మీరే డిఫరెంట్ డిఫరెంట్ షేప్స్తో డెకరేట్ చేసి ఇవ్వండి వాళ్ళ ఫ్రెండ్స్కి, వాళ్ళు కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు. చాలా రకాల చాక్లెట్స్ చేయొచ్చండి. అవన్నీ కూడా కొద్దిగా లేట్ అయినా సరే ఫ్యూచర్లో కంపల్సరీ అప్లోడ్ చేస్తాను. చాలా టేస్టీగా కూడా ఉంటాయి, పిల్లలు కూడా ఖుషి అవుతారు. మీకు మన వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. Vanitha Sagar.